Hi all, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకునే టమాటా రసం అండి. ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ అండ్ ఈ రసం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. వర్షాకాలంలో జలుబు దగ్గు నుంచి మంచి రిలీఫ్ని ఇస్తుంది. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఇక్కడ నేను ఒక చిన్న టమాటాలని ఒక 5 తీసుకున్నాను. అలానే మీడియం సైజు అయితే ఒక 3 సరిపోతాయండి. వాటన్నిటిని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి, కొంచెం పెద్ద ముక్కల్లానే. వీటిలో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలానే రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని ఒక 8 to 10 minutes cook అవనివ్వాలి అండి. అలా ఉడికిన వాటిని మన పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో ఇలా మ్యాష్ చేసుకోవాలి మెత్తగా. అలా మ్యాష్ చేసుకున్న దాంతోనే రసం చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ స్ట్రెయిన్ చేస్తున్నాను. అది ఆప్షనల్ అండి, ఎవరికి నచ్చినట్టు అలా చేసుకోవచ్చు. పిల్లలు తింటారు కదా అన్నట్టు ఆ తొక్కును తీసి పడేస్తున్నాను. ఇప్పుడు ఈ కింద స్ట్రెయిన్ చేసుకున్న ఈ వాటర్తోనే రసం పెట్టుకుంటానండి. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, 6-7 రెబ్బల వెల్లుల్లి, ఒక స్పూన్ మిరియాలు వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి అండి. ఇలా పొడిలా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ యాడ్ చేసుకొని ఫ్రై అవనివ్వాలండి. అవి ఫ్రై అయ్యాక కొంచెం ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అలానే ఇంగువ కూడా అండి, రసంలో ఇంగువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇంగువ కూడా యాడ్ చేసుకొని కొంచెం పసుపు, ఇంతకుముందు మనం పొడి చేసి పెట్టుకున్న మిరియాలు వెల్లుల్లి ఉంది కదా, అది వేసుకోవాలండి. అది వేసి కాసేపు వేగనివ్వాలి. అన్నీ బాగా ఫ్రై అయ్యాక అందులో ఇంతకుముందు మనం తీసి పెట్టుకున్న టమాటో వాటర్ని యాడ్ చేసుకోవాలండి. దాంతోపాటు ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ కుక్ అవనివ్వాలి అండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు అందులో మన రసం పొడి ఉంటుంది కదా, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న రసం పొడిని ఒక స్పూన్ యాడ్ చేసుకొని బాగా బాయిల్ అవ్వనండి, ఒక పొంగు వచ్చేదాకా. రసం అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సింపుల్గా టమాటో రసం అయితే రెడీ అయిపోతుందండి.
ఇంకా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక కరివేపాకుని ఇలా వేసి పెట్టాము, మూత పెట్టాము అంటే ఆ ఫ్లేవరు రసం అంతా పడుతుందండి, చాలా బాగుంటుంది. అంతే అండి, simple and tasty tomato rasam ready. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ my channel.